Praise the Lord. April పదహైదు రెండు వేల ఇరవై నాలుగు కీర్తనల గ్రంథం నూట పద్దెనిమిదో అధ్యాయం పదహైదవ వచనం. నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును. యేసుక్రీస్తు ప్రభుని నమ్మిన ప్రతి విశ్వాసి ఒక సంతోషాన్ని చూస్తాడు. అవును, ఆ వ్యక్తి యొక్క జీవితంలో దేవుడు చేసిన ఆ యొక్క వాగ్దానము పాలుతేళ్లు ప్రవహించే దేశమును త్వరలో చూడబోతుంటున్నాడు. అవును, నా ప్రియ సోదరుడా సహోదరి, మనమందరము కూడా ఆయన పిల్లలమే, దేవుని బిడ్డలమే. మనమందరము కూడా మన యొక్క భోజన బల్ల నుంచి ఆ యొక్క ప్రభు బల్ల వరకు వెళ్తున్నాం. మన గృహాలు మందిరాలుగా మారాలి. అవును, ఒక కుటుంబంలో ఒక తండ్రి రక్షణ పొందితే ఆ కుటుంబంలో ఆనందం, ఆ ఇంట్లో తల్లి మారితే కుటుంబానికి ఆనందం, ఆ యొక్క కుటుంబంలో పిల్లలు దేవుని తెలుసుకుంటే, వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటే, దేవుని అంగీకరిస్తే ఆ కుటుంబంలో సంతోషం. ఇట్లాంటి ఇటువంటి సంతోషము, ఆనందం ఎక్కడంటే ఆత్మీయమైన గృహాలలో మాత్రమే. మనము దేవుడు మన జీవితాలలో ఏం చేశాడని ఒక్కసారి మనం ధ్యానం చేయాలి. ఆయన మరణాన్ని జయించాడు, సాతానును ఓడించాడు. ఆయన మనకు విడుదలనిచ్చాడు. ఆయన పాపపు బంధకాల నుంచి మనల్ని బయటకు తీసుకొచ్చాడు. మనము అనునిత్యము వ్యక్తిగతంగా దేవుని స్తుతించి ఆరాధించే వారిగా ఉండాలి. ఈరోజు నీతిమంతుల గుడారాలలో ఏ సునాదము వినబడుచున్నది? ఇక్కడ భక్తుడు అంటాడు, రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడాలి. కానీ ఈరోజు గృహాలలో ఏ నాదం వినబడుతుంది? ఏలోక సంబంధమైన అల్లరితో కూడిన ఆటపాటలు, ఏలోక సంబంధమైన గానాలు, ఏలోక సంబంధమైన పాటలతో కుటుంబాలలో నింపబడి సాతాను ప్రతి కుటుంబాన్ని పాడు చేస్తుంది. నీతిమంతుడు నీ గుడారములో యేసయ్య రక్షణ ఏ రీతిగా నిన్ను రక్షించాడో, ఏ రీతిగా నిన్ను విమోచించాడో, ఏ రీతిగా నిన్ను విడిపించాడో, ఏ రీతిగా నిన్ను ఆస్వాదించాడో, ఆ రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడాలి. అనేకులు నీ యొక్క గృహములో నుంచి వచ్చే ఆ సునాదమును విని నిజమైన దేవుడు ఈయనే అని తెలుసుకోవాలి. అట్టి సునాదం మన గృహాల్లో వినబడుతూ ఉందా?
దేవుడు మరి యొక్క అవకాశాన్ని ఇస్తూ ఉంటున్నాడు. నీ గృహాలు మారాలి, నీ కుటుంబం మారాలి, నీ జీవితం మారాలి, ఉత్సాహ సునాదము వినబడాలి. నీ కుటుంబం ద్వారా అనేక కుటుంబాలు ఆశీర్వదింపబడాలి, రక్షణలోనికి రావాలనే దేవుని యొక్క కోరిక. కాబట్టి ఈరోజు నుంచి నీతిమంతుల గుడారాలలో రక్షణను గూర్చిన సునాదము మాత్రమే వినబడునుగాక. Amen. God bless you. Victory Ministries, Kalyandurg.